Andhra Pradeshlo Visakha port దగ్గర భారీగా ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ పట్టుబడ్డ విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు దానిపై సిబిఐ దూకుడు పెంచిందనే తెలుస్తుంది. ఈ డ్రగ్స్ వ్యవహారంలో సంచలన విషయాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. దేశంలో సంచలనం సృష్టిస్తున్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుల్లోనూ ఈ సంధ్యా ఆక్వా ఎక్స్పోర్ట్స్ పాత్ర ఉన్నట్టుగా సిబిఐ తాజాగా గుర్తించడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే విశాఖ పోర్టు డ్రగ్స్ కేసులపై సిబిఐ దృష్టి సారిస్తుంది. ఈ క్రమంలోనే సంధ్యా ఆక్వాకు సంబంధించిన కీలక విషయాలు మరోసారి వెలుగులోకి వచ్చాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించిన సంధ్యా ఆక్వా పాత్ర ఉన్నట్లుగా సిబిఐ గుర్తించింది. అలాగే లిక్కర్ స్కామ్కు పాల్పడిన సిండికేట్లో సంధ్యా ఆక్వా భారీ పెట్టుబడులు పెట్టినట్లుగా సమాచారం అందుతోంది. దీంతో మద్యం డ్రగ్స్ మాఫియా గుట్టును ఛేదించే పనిలో ఇప్పుడు సిబిఐ దూకుడు పెంచిందని చెప్పాలి. ఇక పది మంది సిబిఐ అధికారులు స్థానిక పోలీసుల సహకారంతో కాకినాడలోని సంధ్యా ఆక్వా కంపెనీలో సోదాలు నిర్వహించారు. శుక్రవారం సాయంత్రం ఐదు గంటల వరకు ఆ కంపెనీ పరిశీలించారు. ఇదే సమయంలో కంటైనర్లో మెటీరియల్కు సంబంధించిన మరిన్ని శాంపిల్స్ను విశాఖలో పరిశీలించగా ఫలితాల్లో కూడా పాజిటివ్గా తేలిందట. దీంతో అప్రమత్తమైన అధికారులు దీనిని చాలా సీరియస్గా ముందుకు తీసుకెళ్తున్నారు. డ్రగ్స్ కంటైనర్ అసలు ఎవరిది, ఈ ఆక్వాకు సంబంధించిన కంపెనీ ఎవరిది అని చూస్తే కనుక మొత్తం చంద్రబాబుకు సంబంధించిన బంధువులదే. ఇలా చంద్రబాబుకు సంబంధించిన బంధువులదే ఇదంతా అయినప్పుడు ఇది ఎక్కడ వాళ్ళ పైకి వస్తుందో అన్న ఆలోచనతో హుటాహుటిన దాన్ని jagan పైకి నెట్టే ప్రయత్నం, అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీకి నెట్టే ప్రయత్నం చేస్తున్నారు chandrababu అండ్ కో. దీంతోనే వీళ్ళ అరుపులు, ఆవేదనలు ఆగమాగమున్నాయి. సాక్షాత్తు పురంధేశ్వరి కొడుకు కూడా ఆ కంపెనీలో పార్ట్నర్గానే ఉన్నారు. పట్టుబడిన ప్రతీది chandrababu పురంధేశ్వరి గ్యాంగ్లోని మెంబర్స్కు లింకులున్నాయి. ఈ లింకులు ఫోటోలు సైతం మనం వెలుగులోకి దించాం. వాస్తవాలు ఈ రకంగా ఉంటే రాతలు మాత్రం మరో రకంగా ఉండడం నిజంగా సిగ్గుచేటే. ఏదైనా తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి అంతే కదా, వాళ్ళ మీద ఏదున్నా అది పక్క వాళ్ళ మీదికి నెట్టడంలో వాళ్ళ పాత్ర చాలా పెద్దగానే ఉంటుంది. పక్కవాడిని దొంగని చేసి వీళ్ళు దొరల్లో నిలబడడం కూడా మనం చాలా సందర్భాల్లో చూసాం. ఏం మాట్లాడుతున్నామో, ఎందుకు మాట్లాడుతున్నామో అన్న ఇంగితం కూడా లేకుండా మాట్లాడతారు. వాస్తవాలు ఇంకా వెలుగులోకి వస్తాయి. భారీ ఎత్తున దీని దందా బయటపడుతుంది. ఊహించని వ్యక్తుల పేర్లు కూడా బయటకు వస్తాయి. అప్పుడు మామూలుగానైతే ఉండదు. స్వయంగా సాక్షాత్తు పురంధేశ్వరి కొడుకు కంపెనీలో భాగస్వామిగా ఉంటే ఆమె వియ్యంకుడు కూడా ఆ కంపెనీలో పార్ట్నర్గా ఉన్నారు. వాళ్ళు ప్రమోట్ చేసిన కంపెనీ నుంచి తర్వాత డివైడ్ అయ్యారు. ఇలాంటి నేపథ్యంలో మేము ఆరోపణ చేస్తే వాళ్ళు సంజాయిషు ఇచ్చుకోవాల్సింది పోయి ఉల్టా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంపై వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు దీంట్లో ఉన్నారు అనే ప్రమేయం ఉందని చెప్పడం నిజంగా దారుణం. ఇలాంటివేవీ కూడా ప్రజలు నమ్మడం లేదు. వాస్తవాలు ఓ రకంగా ఉంటే చెప్పేది మరో రకంగా. సరిగ్గా ఎన్నికలకు ముందు ఇలాంటివి ఏది జరిగినా దాన్ని అధికార పార్టీ పైకి నెట్టి గందరగోళంలో గెలవాలన్న ఆలోచన తాపత్రయం తప్ప మరొకటి కనిపించడం లేదు. ఏదేమైనా సిబిఐ దూకుడుతో మరిన్ని సంచలన నిజాలు వెలుగులోకి వస్తాయి.